రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము వేరుశనగ సాగులో ఈ పూత దశలో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నామండి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము ఈ వేరుశనగ సాగు అనేది మన రాష్ట్రాల్లో ఎక్కువగా పెరిగింది. దీని గల కారణాలు చూసుకున్నట్లయితే మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడమే దీనికి ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడైనా కూడా ఈ వేరుశనగ సాగులో అతి ముఖ్యమైన దశ ఏదైనా ఉంది అంటే అదే ఈ గూడలు దిగే సమయం అండి. ఈ సమయంలో వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 200 నుండి 250 కేజీల ఈ జిప్సాన్ని మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఈ జిప్సం అనేది ఈ సమయంలో వచ్చేసి మంచి గూడ దిగటానికి, గింజలలో ఆయిల్ శాతం అనేది ఎక్కువగా డెవలప్మెంట్ అవ్వటానికి ఈ జిప్సం అనేది ఉపయోగపడుతూ ఉందండి. ఈ జిప్సాన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 200 నుండి 250 కేజీల చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ జిప్సం వేసే ఒక వారం 10 రోజుల ముందే మనం ఒక ఎకరానికి వచ్చేసి ఒక 25 కేజీల యూరియా, ఒక 30 కేజీలంత పొటాస్ అండి. ఈ రెండింటిని కనుక కలిపి వేసుకున్నట్లయితే ఇంకా ఈ గింజలు అనేటివి ఎక్కువ శాతంలో మనకు ఊరటానికి అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ దశలో వచ్చేసి మనము ఈ పైన కూడా ఈ మందులు అనేటివి మనము స్ప్రే చేసుకోవాలండి. ఈ సమయంలో వచ్చేసి మనం చూసుకున్నట్లయితే వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి ఈ 3-19 కానీ, లేదు అంటే మైక్రో న్యూట్రియంట్స్ ఫార్ములా నెంబర్ 4 కానీ ఫార్ములా నెంబర్ 6 కానీ ఈ రెంట్లలో ఏదో ఒకదాన్ని మనము తీసుకొని దీనితో పాటే వచ్చేసి మనకి ఇప్పుడు ఎక్కువగా లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అలాగే ఈ కాయదొలుచు పురుగు సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము వయాగో అయినా మనం తీసుకోవచ్చు, లేదు అంటే యాంపిల్గో అయినా మనం తీసుకోవచ్చు, లేదంటే కొరాజెన్ కానీ ఈ మూడిట్లలో ఏదో ఒక దాంతో పాటు అయితే ఈ రెండిట్లలో ఇక్కడ వచ్చేసి మనం మైక్రో న్యూట్రియంట్స్, ఇటు వచ్చేసి లద్దె పురుగు, శనగపచ్చ పురుగు వీటికి సంబంధించింది ఒకటి. వీటితో పాటు వచ్చేసి ఏమైనా దోమ సమస్యలు ఉంటే దోమ కానీ అంటే ఈ వైట్ దోమ కనుక ఉన్నట్లయితే ఎస్టామా ప్రైడ్ కానీ లేకపోతే ఇమిడా క్లోప్రిడ్ కానీ రెండిట్లలో ఏదో ఒక దాన్ని మనం తీసుకొని వీటితో పాటే వచ్చేసి మనకు ఏదైనా ఫంగిసైడ్, ఎందుకంటే ఇప్పుడు మనకు కాయగూరలు సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి క్యాబ్రోటాపు కానీ నాటివో కానీ, ఈ క్యాబ్రోటాపు అయితేనేమో ఒక ఎకరానికి వచ్చేసి 700 గ్రాములు, ఈ నాటివో అయితేనేమో ఒక ఎకరానికి వచ్చేసి 100 గ్రాములు, అలాగే ఈ కొరాజెన్ అయితేనేమో ఒక ఎకరానికి వచ్చేసి 60 ml, ఈ యాంపిల్గో అయితేనేమో 80 నుండి 100 ml, ఈ వయాగో కానీ లేదు అంటే ఇలా ఏదో ఒకటి మనము ఈ మూడిట్లలో ఏదో ఒక దాన్ని మనం తీసుకొని వీటితో పాటు ఒకవేళ ఇది ఎస్టామా ప్రైడ్ అయితేనేమో 100 గ్రాములు అండి ఒక ఎకరానికి, ఇమిడాక్లోప్రిడ్ అయితేనేమో ఒక ఎకరానికి వచ్చేసి 100 ml, ఈ మైక్రో న్యూట్రియంట్స్ అయితేనేమో ఒక ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు అండి. ఈ ఫార్ములేషన్లో మనము తీసుకొని వీటిని మనము స్ప్రే చేసుకొని వీటితో పాటు కింద వచ్చేసి యూరియా అలాగే ఈ పొటాసు వేసుకొని మంచిగా ఈ జిప్సం వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి పెరిగి రైతుకు ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ప్రకారము మీరు వేసుకోండి, మీకు మంచి దిగుబడులు అనేటివి వస్తాయి. ఇక్కడ మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఏ పంటలో అయినా కూడా మనము ఈ పూత కాత సమయంలో మనము సరైన యాజమాన్య పద్ధతులు కనుక మనం పాటించినట్లయితే మనకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. మరి మనము నెక్స్ట్ వీడియోలో దీన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఒక ఎకరానికి ఎన్ని కేజీల గింజలు అవుతాయి అనేది మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పాయింట్ టు పాయింట్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇప్పుడైతే ఈ వీడియోలో వచ్చేసి ఈ వేరుశనగ ఈ సాగులో ఈ గూడలు దిగే సమయంలో ఇలాంటి యాజమాన్య పద్ధతులు కనుక మీరు పాటించినట్లయితే మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.